స్వచ్ఛ భారత్ స్ఫూర్తితో ఒంగోలు నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా డీమార్ట్ కూడలిలో ఇనుప వ్యర్దాలతో రూపొందించిన నెమలి విగ్రహాన్ని కలెక్టర్ తమీం అన్సారియా, మేయర్ గంగాడ సుజాత్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. గతంలో స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాల్లో ఒంగోలు నగరం అవార్డులు కూడా గెలుచుకుందని అన్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఒంగోలు నగరం సుందరీకరణ గురించి ఎవ్వరూ పట్టించుకోలేదని అన్నారు. మళ్లీ నగర సుందరీకరణ పనులను వేగవంతం చేస్తామని, అన్ని ముఖ్య కూడలి ప్రాంతాల్లో వ్యర్థ పదార్థాలతో రూపొందించిన కళాకృతులను ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు, ఇతర అధికారులు, టీడీపీ నాయకులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు డివైడర్స్, లేన్ డివైడర్స్ కూడా మనం కట్టాం. ఆ తర్వాత పెయింటింగ్స్ వేసాం. బ్యూటిఫికేషన్ కూడా ఆ రోజు టౌన్లో మొత్తం తీసుకొచ్చాం. అది వరకు పెద్ద పల్లెటూరుగా ఉండే ఈ ఒంగోలుని కార్పొరేషన్ రీతికి తీసుకొచ్చాం ఆ రోజు. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఐదేళ్ళు కనీసం పెయింటింగ్ కానీ, నైట్ స్వీపర్స్ని పెట్టడం కానీ ఏది కూడా పట్టించుకోవాలా. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదలుపెట్టాం. ఇది శాంపిల్గా ఇది ఒకటి తయారు చేశారు. దీన్నే డివైడర్స్ అన్నీ ఉండే ప్లేసెస్ అన్నింటిలో కూడా ఇదే రీతిలో బ్యూటిఫికేషన్ స్టార్ట్ చేస్తాం. ఎక్కడెక్కడ పార్క్స్ కానీ, లేకపోతే ప్లాంటేషన్స్ కానీ, లేకపోతే ఇలాంటివన్నీ కూడా చేయటానికి కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. ఆ ఫ్లైఓవర్ కింద కూడా ఆ రోజు ఎంతో ఖర్చు పెట్టి ఫ్లైఓవర్కి అంతా కూడా ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలకు కూడా గుర్తుండేటట్టుగా అప్పుడు ఉండే ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ ఒక మంచి అలాంటి వాళ్ళంతా బొమ్మలు వేసేసి వాళ్ళకు గుర్తుండే విధంగా చేసాం. ఈరోజు అవన్నీ కూడా ఇష్టారాజ్యంగా చేశారు. దాన్ని కూడా అంతా కూడా బ్యూటిఫికేషన్ చేసి దాన్ని తొందరలోనే ఒంగోలుని మళ్ళా మంచి వాతావరణాన్ని తీసుకురావాలి. కాబట్టే పోయినసారి ఉండే టైంలో స్వచ్ఛ భారత్లో మనకు అవార్డు కూడా వచ్చింది. ఆ రోజు నేషనల్ అవార్డు కూడా సెవెంటీ టూ అవార్డు ఇచ్చారు. మన స్టేట్లోకి వచ్చే ఫోర్త్ అవార్డు ఇచ్చారు. ఎందుకంటే స్వచ్ఛ భారత్లో అంత క్లీన్ అండ్ గ్రీన్గా చేసాం. అవన్నీ పోయినాయి ఐదేళ్ళు. ఇప్పుడు మళ్ళా చేసి ఒక మంచి పేరు, మంచి వాతావరణంలో మన కమిషనర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, మా మేయర్ గారు కానీ, వీళ్ళందరూ కూడా మన కార్పొరేటర్లు గారు అందరూ ఉన్నాం. అందరం కూడా కలిసి తప్పకుండా కూడా ఒక మంచి వాతావరణం అనేది తీసుకొస్తాం.